హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 18 రకాల బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆ 18 రకాల టిప్స్ ఏంటో చూద్దామా మరి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే క్యారెట్ తెచ్చుకుంటాం కదా. క్యారెట్ తెచ్చుకున్న తర్వాత 1-2 రోజులు బయట పెట్టేసినామంటే ఈ విధంగా పాడైపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి, చాలా వేస్ట్ అయితే అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం పొరపాటున ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయామంటే చూడండి, ఇలానే వదిలేసినామనుకోండి ఇంకా మరుసటి రోజుకి మొత్తం పాడైపోతాయి. అలా కాకుండా ఇలా పాడైపోయిన వాటిని కూడా మళ్ళీ 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉండేటట్టు ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే మనము ఇలా అటు ఇటు చివర్లు అయితే కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల చాలా రోజులైతే పాడవకుండా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడైతే పాడైపోయాయో ఆ పార్ట్ను మొత్తం తీసేసేయండి. అలా తీసేసినామనుకోండి ఇంకా మిగతాది పాడవకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అటు ఇటు కట్ చేసినామంటే చివర్లు ఇంకా మనకి ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు అన్నమాట. చూడండి, ఇదైతే కట్ చేసి పెట్టాను, ఇదైతే ఎక్కడ కుళ్ళిపోలేదు, కట్ చేయనివి మాత్రం కుళ్ళిపోయాయి అన్నమాట. అందుకోసమనే మనం క్యారెట్ తెచ్చుకున్న తర్వాత ఒకవేళ బయట పెట్టుకోవాల్సి వచ్చినా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇంకా అది ఇలా అటు ఇటు చివర్లా కట్ చేసేసి మొత్తం ఎన్ని క్యారెట్లు ఉంటే అన్ని క్యారెట్లు కట్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఇలానే వదిలేసేయకుండా కవర్లో కూడా పెట్టుకోకుండా ఇలా ఒక ప్లాస్టిక్ ఏదైనా డబ్బా ఉంటే తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. వేసేసి తర్వాత ఈ మనం కట్ చేసుకున్న క్యారెట్ని అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మళ్ళీ పైన కూడా టిష్యూ పేపర్ అయితే వేయాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఇప్పుడు మనకి ఇవి పాడైపోయినా అని ఉన్నాయి కదండి, వాటిని కట్ చేసేసాం కదా వేస్ట్ అయిపోయిన కాడికంతా. ఇవి ఇంకా ఇలా కనుక మనం స్టోర్ చేసామనుకోండి ఇంకా 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలా కాకుండా బయట అలానే వదిలేసినామనుకోండి మరుసటి రోజుకే మొత్తం కుళ్ళిపోతాయి, అస్సలు పనికిరావు అన్నమాట. ఇప్పుడు ధర కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా క్యారెట్లను అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా అస్సలు పాడవవు, మనం వాడుకునేంత వరకు ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే పువ్వులు అయితే తెచ్చుకుంటాం కదా. పువ్వులు పూజకని ఇంకా రకరకాల ముగ్గుల పైన వేసుకోవడానికి ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటారు కదా. మనం పెట్టుకోవడానికంటే వీటిని ఎక్కువగా పూజకు వాటికే ఉపయోగిస్తారు. ఇలా మనము పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనకి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోతుంది. అలాగే ఎవరైనా మన ఇంటికి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ మనం భోజనానికి ఎప్పుడైనా పిలిచినప్పుడు వాళ్ళు వస్తున్నప్పుడు కూడా ఇలా చేసి పెట్టేసేయండి. చూడడానికి ఇల్లంతా అందంగా కనిపిస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇలాంటిది ఒక డిజైన్ ఉండే ప్లేట్ని అయితే తీసుకొని దాంట్లో వాటర్ పోసేసి తర్వాత దాంట్లో కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. ఈ పౌడర్ వేయడం వల్ల మనకి ఇల్లు పువ్వుల ఎంత స్మెల్ వస్తాయో ఈ స్మెల్ కూడా అంత బాగుంటుంది, అంత స్మెల్ వస్తుంది. ఇంకా ఇల్లు మొత్తం మంచి సువాసనతో నిండిపోతుంది. తర్వాత ఈ పువ్వులు పాడవకుండా 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే దీంట్లో కొద్దిగా వంట సోడా కూడా వేయండి. జవాదు పౌడరు వంట సోడా వేసేసి ఇప్పుడైతే మన ఇంట్లో ఉండే పువ్వులతో ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకోవాలన్నమాట. బంతి పువ్వులైనా, చామంతి పువ్వులైనా, గులాబీ పువ్వులైనా, ఏ ఏ పువ్వులైనా సరేనండి, ఈ విధంగా అయితే మనము వంట సోడా వేసేసి మనమైతే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ప్లేట్ ఎంత అందంగా ఉందో, పువ్వులు ఇంకా అంతకంటే అందంగా ఉన్నాయి కదా. ఇలా కనుక మనం డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చినప్పుడు మనం టీ పై పైన కానీ డైనింగ్ టేబుల్ పైన కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇల్లంతా ఈ ప్లేట్ తోటి ఇల్లు మొత్తం అందంగా కనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కాడలు కూడా ఇరిగిపోయి ఇంకా మనకి పెట్టుకోవడానికి కూడా పనికిరావని పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చిన్న ప్లేట్లో కొన్ని పువ్వులు ఉంటే చిన్న ప్లేట్లో, ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు పెద్ద ప్లేట్లో కనుక డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లు మొత్తం చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది. మనకి మైండ్ కూడా చాలా ఫ్రెష్గా అవుతుందన్నమాట ఇలాంటి పూలను చూడడం వల్ల. చూడండి, నేనైతే హాల్లో టీపాయ్ పైన పెట్టేశాను. ఈ పువ్వులు పెట్టడం వల్ల ఇల్లు మొత్తం అందంగా కనిపిస్తుంది అనమాట. నేను ఎక్కువగా పువ్వులు ఉన్నప్పుడైతే ఈ విధంగా అయితే చేస్తూ ఉంటానన్నమాట. గులాబీ పువ్వులైనా, బంతి పూలనైనా, చేమంతులనైనా, వేటినైనా సరే ఇలా అయితే చేస్తాను. ఎలా ఉందండి టిప్? నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ అంతా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత దాంట్లో కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసి ఇలా కలిపేసేయండి. తర్వాత దీంట్లోనే ఒక కర్పూరం లేదంటే 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసుకోండి. ఇవి కూడా స్మాష్ చేసేసి బాగా ఈ విధంగా కలపండి. ఈ విధంగా వాటర్లో కలిసేటట్టు కలిపిన తర్వాత మన ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ తీసుకోండి. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్ బాటిల్ పోసేసుకొని దానికైతే హోల్స్ పెట్టేసేయండి క్యాప్కు. ఇదిగోండి, నేనైతే స్ప్రే బాటిల్ ఉంది కాబట్టి స్ప్రే బాటిల్ అయితే పోస్తున్నాను. ఈ విధంగా మనం ఈ జవాద్ పౌడర్ తర్వాత కర్పూరం వేసిన వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లో పోసేసి మన ఇంట్లో వర్షం పడినప్పుడు కానీ లేదంటే ఎవరైనా బంధువులు ఎక్కువగా వచ్చిపోయినప్పుడు కానీ, లేదు అని అంటే బట్టలు ఏదైనా చెమ్మ చెమ్మగా తడి తడిగా ఉన్నప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో అంతా పాస్ పోస్తూ ఉంటారు, మనం ఎంత క్లీన్ చేసినా స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా బాత్రూమ్ దగ్గర సోఫా సెట్లకు, కిటికీలకు, కర్టన్లకి ఇలా రకరకాలుగా ఎక్కడైతే స్మెల్ వస్తుందో ఆ ప్లేస్లో కనుక దీన్ని స్ప్రే చేసామనుకోండి, వాష్ బేసిన్ కానీ సింక్ కానీ ఎక్కడైనా స్ప్రే చేసినామంటే ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, జవాద్ పౌడర్ అయితే మనము తెచ్చుకుంటాం కదా, దీన్ని మనము ఎలా ఇంకా వాడచ్చు అని అంటే, మనమైతే చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పర్ఫ్యూమ్ అయితే వాడుతూ ఉంటారు కదా, బాడీ స్ప్రేలని, రూమ్ స్ప్రేలని అలా రకరకాలుగా వాడుతూ ఉంటారు కదా. అలా బాడీ స్ప్రే వాడాల్సిన అవసరం లేకుండా తక్కువ ధరలో ఇలా అయితే కొద్దిగా జవాద్ పౌడరు మన చెవులకి బ్యాక్ సైడ్ కానీ లేదంటే నెక్ కానీ కొద్దిగా అప్లై చేసామనుకోండి, ఇంకా ఆ రోజు మొత్తం మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలామంది చెమట వాసనతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ టిప్ అని చెప్పొచ్చండి. కొద్దిగా కనుక అప్లై చేసామంటే ఆ రోజు మొత్తం మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అయితే ఈ విధంగా అయిపోతూ ఉంటుంది కదా. ఇలా అయిపోయిన ఆయిల్ని నార్మల్గా అయితే టీ ఫిల్టర్లో వడగడతా ఉంటాము. అలా వడగట్టడం వల్ల మళ్ళీ టీ వడగట్టినప్పుడు ఆ టీ అనేది జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. మనం ఎంత నీట్గా టీ ఫిల్టర్ని కడిగినా కూడా కొద్దిగా అన్న జిడ్డు జిడ్డుగానే ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా టిష్యూ పేపర్ పైన చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టిష్యూ పేపర్ పైన ఆయిల్ని పోసేసి తర్వాత ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఆయిల్ మొత్తం కిందికి దిగిపోతుంది, వేస్ట్ అంతా దాంట్లోనే ఉండిపోతుంది, ఆయిల్ మాత్రమే కిందికి దిగుతుంది అనమాట. ఇంకా మళ్ళీ చూడండి, ఇలా మొత్తం వేస్టేజ్ అంతా దీంట్లోనే ఉండిపోతుంది కాబట్టి మనం దీన్ని అయితే పడేసేయచ్చు, మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరమే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనం చపాతీ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చపాతీ పీట లేదనుకోండి, లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఒక్క చపాతీ పీట పైన చేయాలంటే చాలా టైం పడుతుంది అనేసి 2-3 పీటల మీద చేద్దామంటే పీటలు అయితే ఉండవు. అలాంటప్పుడు మనం ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకైతే ఏ ఇబ్బంది లేకుండా చపాతీ పీటతో పనే లేకుండా చపాతీలు అయితే వందల చపాతీలైనా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో పేపర్ ప్లేట్లు అయితే ఉంటాయి కదండి, లేదు అంటే పేపర్ ప్లేట్ లేకపోతే నార్మల్ ప్లేట్ పైనైనా చేసేయచ్చు. ఈ విధంగా మనకి చపాతీ పీట లేకున్నా కూడా ఈ విధంగా అయితే చపాతీలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మనము ఈ పేపర్ ప్లేట్ పైన కూడా చపాతీలను చాలా ఈజీగా అయితే చేయొచ్చు. చపాతీ అయినా పుల్క అయినా పూరి అయినా ఏదైనా సరే ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీ పీట ఒక్కటే ఉన్నప్పుడు ఎక్కువగా చపాతీలు చేయాలి, ఎక్కువ మందితో చేయాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక కర్చీప్ అయితే తీసుకోండి. ఆ కర్చీప్ పైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా వాము వేసేసేయండి. తర్వాత దాంట్లోనే కొన్ని లవంగాలను కూడా వేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని అయితే మూట కట్టేసేయండి. లేదు అని అంటే మూట కట్టకుండా మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్ కనుక ఉండింది అనుకోండి, రబ్బర్ బ్యాండ్ని అయితే ఈ కర్చీప్కి అయితే ఇలా వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనకి మూట మాదిరి అయిపోతుంది అనమాట. మనకి బాగా దగ్గులేసి జలుబు చేసినప్పుడు ముక్కులు అనేది బిగుసుకుపోయి ఉంటాయి, అస్సలు ఊపిరాడదు కదండి. అలాంటప్పుడు ఇలా కనుక మనము దీన్ని ఇలా తయారు చేసుకొని మనం స్మెల్ చూస్తూ ఉన్నామనుకోండి, లంగ్స్ అనేది బాగా ఫ్రీగా అయిపోతాయి, ముక్కులు కూడా చాలా ఫ్రీగా అయిపోయి మామూలుగా నార్మల్గా మనకి ఎలా గాలి ఆడుతుందో అలా అయితే అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువగా ఊపిరి ఆడినప్పుడు అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నైట్ పడుకునేటప్పుడు కూడా ఇలా మూట కట్టుకున్న దాన్ని మనం పిల్లో దగ్గర వేసేసుకున్నాం అనుకోండి, నిద్ర బాగా పడుతుంది. అలాగే మనకు ముక్కుల్లో నుంచి కూడా గాలి బాగా ఆడుతుంది అనమాట. ముక్కులు బాగా బిగుసుకపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం రకరకాల ఐటమ్స్ అయితే వంటలు చేస్తూ ఉంటాం కదండి, చికెన్లు, ఫిష్, ప్రాన్స్ ఇలా. అలా చేసినప్పుడు ఇల్లు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఎక్కువగా దోమలు అనేది ఇంట్లోకి వస్తూ ఉంటాయన్నమాట. అలా వచ్చినప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకి బాగా జలుబు చేసినప్పుడు కూడా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా కొబ్బరి పీచు వేసేసి కాఫీ పొడిని వేసి తర్వాత ఒక కర్పూరం బిళ్ళనైతే వేసేసేయండి. వేసేసి ఇలా వెలిగించేసేయండి. వెలిగించేసి దీంట్లోనే ఇది బాగా వెలిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపునైతే వేయండి. పసుపును వేయంగానే ఇదైతే ఆరిపోతుంది. దీన్ని బాగా ఇలా రగులుకొనివ్వండి. ఇలా బాగా రగులుకుంది అని అంటే మంట ఇలా అయితే పొగ అయితే వస్తుందన్నమాట. మంట వచ్చిందంటే పొగ రాదు. అందుకోసం అనేసి మంట రాకుండా ఇలా పొగ వచ్చేటట్టుగా చూసుకొని దీన్ని మొత్తం ఇల్లంతా తిరిగామనుకోండి, దీన్ని పట్టుకొని ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుంది ఈ పొగకి. అలాగే దోమలున్నా పోతాయి. అలాగే మనకి బాగా జలుబు చేసినప్పుడు కూడా ఈ స్మెల్ అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది. కావలసి దీంట్లోనే కొద్దిగా వాము వేసుకొని పొగ పట్టుకున్నామనుకోండి, ముక్కులు కూడా ఫ్రీగా అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి వాటర్ బాటిల్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి దీంట్లో పాకురు పట్టిపోయినట్టు అయిపోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి, చాలా ఫ్రెష్గా అయితే అయిపోతుంది. చూడండి ఆ బాటిల్లో ఒక టేబుల్ స్పూన్ అంత కల్లుప్పునైతే వేయండి. సాల్ట్ కాకుండా కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పును వేయడం వల్ల ఇలా కల్లుప్పును వేసి ఇలా షేక్ చేయడం వల్ల మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి లోపల ఎక్కడైనా పాచి కానీ ఏదైనా పేరుకొని ఉన్నా మొత్తం పోతుందన్నమాట. ఇలా ఒక కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఇలా బాగా షేక్ చేసామనుకోండి, బాటిల్ అనేది నీట్గా అయిపోతుంది. బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది, దాంట్లో ఏదైనా పాకురు పట్టినట్టు ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత వీటిని మంచినీళ్ళు వేసి కడిగేసినామనుకోండి, ఇంకా నీట్గా అయిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బియ్యం అయితే సంవత్సరానికి అయ్యేటట్టు తెచ్చుకుంటాం కదా. మనం బియ్యం తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి బియ్యంలో చెక్క పురుగు కానీ లేదంటే తెల్ల పురుగు కానీ పడుతూ ఉంటుంది. అలా చెక్క పురుగు తెల్ల పురుగు పట్టకుండా ఉండాలి. మనం బియ్యం సంవత్సరం కాదు 2 సంవత్సరాలు ఉన్నా కూడా పాడవ్వకుండా ఉండాలి. అసలు పురుగు పట్టిందంటే మనం దాన్ని చేసుకోవాలన్నా కూడా తెల్ల పురుగు పట్టిందంటే ఇంకా ఎక్కువగా పట్టేసి ఉండలు కడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక టిష్యూ పేపర్లో అయితే ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ అంత పసుపును అయితే వేయండి. ఇలా 2 పేపర్స్ని అయితే తయారు చేసుకోండి. 2 కాకుంటే మీకు మీ ఇంట్లో బియ్యాన్ని బట్టి ఇంకా ఎక్కువగానే తయారు చేసుకోవచ్చు. దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఒక్కొక్క దాంట్లో కల్లుప్పును వేసేసేయండి. అలాగే కొన్ని మిరియాలను కూడా వేసేసి ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పసుపు, కల్లుప్పు, మిరియాలు ఈ మూడింటిని ఇలా వేసేసి బాగా ఇలా పేపర్లు అయితే చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం బియ్యం బస్తాలు అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనకి చెక్క పురుగు ఎక్కువగా ఉన్నా తెల్ల పురుగు ఉన్నా మనమైతే బియ్యాన్ని ఎండబోయలేం కాబట్టి మనం బియ్యం తెచ్చిన వెంటనే ఈ విధంగా మనం బియ్యంకి పురుగులు పట్టిన తర్వాత చేసేదానికంటే ముందుగానే ఈ విధంగా మనం బియ్యం తెచ్చిన వెంటనే ఇలా కనుక బియ్యం బస్తాలో వేసేసి పెట్టుకున్నామనుకోండి, ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. బియ్యం అనేది అస్సలు పురుగు పట్టదు. చూడండి, ఇలా మనము బియ్యం సంచిలో వేసేసి ఇలా అయితే వేసేసేయాలన్నమాట. అలాగే బియ్యాన్ని ఎప్పుడే కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసేదానికంటే ఇలా బియ్యం బస్తాల్లోనే స్టోర్ చేయడం వల్ల ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పురుగు పట్టదనమాట. ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసే బియ్యం అనేది ఉండలు కడతాయి. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చాకులను అయితే కొత్తగా తెచ్చుకున్నప్పుడైతే చాలా షార్ప్గా ఉంటాయి. మనం వాడంగా వాడంగా మొద్దు బారిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనం చాకుల్ని ప్రతిసారి బయటికి తీసుకెళ్ళి సాన పట్టించలేం కాబట్టి ఈ విధంగా ఒక కప్పునైతే పింగాణి కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పుని ఇలా బోర్లించేసి ఇలా చాకుతో రుద్దండి. ఇలా రుద్దడం వల్ల మనకైతే చాకులు అయితే షార్ప్గా అయిపోతాయి. మనకి మళ్ళీ సానె పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం కట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనమైతే చపాతీ పిండిని మిక్సీ జార్లో వేసినప్పుడు దాన్ని కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీన్ని కడగాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది అనుకుంటున్నాను. అలా కాకుండా దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి తర్వాత వాటర్ పోసేసి ఒక్కసారి మిక్సీ తిప్పేసేయండి. దాంట్లో మొత్తం ఆ జిడ్డు విమ్ లిక్విడ్ వేయడం వల్ల జిడ్డు పోతుంది. అలాగే ఇలా మిక్సీ పెట్టడం వల్ల పిండి ఎక్కడైనా అతుక్కోనున్న మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా అయితే మిక్సీ జార్ని అయితే కడిగేసేయచ్చు. మనం చపాతీ చేసినంత ఈజీగా ఈ మిక్సీ జార్ను కూడా కడిగేసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, క్షణాల్లో అయితే ఈ మిక్సీ జార్ని అయితే కడిగేసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక మన ఇంట్లో ఏదైనా ట్యాబ్లెట్లు ఉన్నా లేదంటే ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు ఉన్నా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసేసుకోండి. ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదు. నేనైతే ఇదైతే డోలో తీసుకున్నాను. ఇప్పుడైతే ఆ ట్యాబ్లెట్ను ఒక గిన్నెలో వేసేసి మెత్తగా పొడి అయితే చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా పొడి చేసేసేయండి. మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో అయితే వాటర్ అయితే పోయండి. ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత ఈ దీంట్లోనే మన ఇంట్లో పసుపు ఉంటుంది కదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి ఈ ట్యాబ్లెట్ తర్వాత పసుపు బాగా వాటర్లో కలిసేటట్టు ఈ విధంగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేద్దాము. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత బాగా స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, మనకి ఇది ఎందుకు ఉపయోగపడుతుందనే చెప్తాను. ఇది చూడండి, నేనైతే రోజ్మెరీ వాటర్ తెచ్చుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా స్ప్రే బాటిల్గా అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఉందండి ఐడియా, బాగుంది కదా. చూడండి, ఇలా అయితే పోసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం నైట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత, వంట చేసి స్టవ్ని అయితే క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసిన తర్వాత పడుకునేటప్పుడు కొద్దిగా ఇలా మనము ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, ఇంకా నైట్ మనం స్టవ్ పైన ఏది పెట్టుకున్నా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి రావన్నమాట. ఈ స్మెల్కి అయితే ట్యాబ్లెట్ పసుపు ఉంది కాబట్టి ఆ స్మెల్ వాటికి పడదు కాబట్టి అస్సలు రావన్నమాట. ఇలా అయితే చేయండి, ఇంకా మనకు టెన్షన్ అనేది ఉండదు. ఏది పెట్టినా కూడా మీకు కావలిస్తే స్టవ్ను ఉదయాన్నైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే నైట్ పూర్తిగా మొత్తం తూడ్చకుండా లైట్గా తూడ్చేసి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక చేసామనుకోండి, ఇంకా మనకి ఏ పిండి వంటలు పెట్టినా ఏవి తినేటివి ఏది పెట్టినా మనకి ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు. బల్లులు బొద్దింకలు తిరుగుతాయనే టెన్షనే ఉండదన్నమాట. అలాగే స్టవ్ కూడా నీట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇదైతే ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్ అనమాట. చూడండి, మనమైతే ఏది కట్ చేయాలన్నా చాకునైతే వాడుతూ ఉంటాం కదండి. ఎక్కువగా మనం చాకు లేనిది అస్సలు కానే కాదు. ఇప్పుడైతే కత్తిపీట కంటే ఎక్కువగా చాకునే వాడుతూ ఉన్నాము. ఇంకా మనకి చాకు ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు, మనకి చాకు కనిపించినప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఇరిగిపోతూ ఉంటుంది కదండి చాకు. అలాంటప్పుడు కానీ, లేదంటే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు మనం ఏదైనా కట్ చేసుకోవాలంటే చాకు లేనప్పుడు కానీ ఈ విధంగా అయితే చూడండి, ఒక గ్లాసు తీసుకోండి. గ్లాసు కొద్దిగా షార్ప్గా ఉండే గ్లాసును అయితే మాత్రం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్లాస్ తోటి చూడండి, మనమైతే క్యారెట్నైనా కట్ చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా కట్ చేయొచ్చు అంటే ఇలా మనం ఇలా కొద్దిగా పెట్టేసి ప్రెస్ చేసామనుకోండి, మనకి గ్లాస్ అనేది షార్ప్గా ఉంటుంది కాబట్టి ఈజీగా కట్ అయిపోతుంది. మనకి చాకు కనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. చూడండి ఎంత బాగా క్యారెట్ని అయితే కట్ చేసుకోవచ్చో. మనం కూరలు కావాలన్నా లేదంటే క్యారెట్ జ్యూస్ కోసమని క్యారెట్ని అయితే కట్ చేస్తాం కదా, లేదంటే కూరల్లోకి సాంబార్లోకి అలా కట్ చేసేటప్పుడు కూడా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్ని క్యారెట్ ముక్కలనైనా కూడా ఇలా అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట.
మనకి క్యారెట్ మాత్రమే కాకుండా ఇంకా వేటి వేటిని కట్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తానండి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసి పెట్టేసుకోవచ్చు. ఈ గ్లాస్ ఒక్కటి ఉంటే చాలండి, ఇంకా మనకు చాక్ అనేది అవసరమే లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, అలాగే బీట్రూట్ను కూడా మనమైతే క్యారెట్ కట్ చేసి చూపించాను కదా, బీట్రూట్ను కూడా ఎలా కట్ చేయొచ్చో చూపిస్తాను. ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఇలా ఇలా ఉంటుంది కదండి, దీన్ని అయితే ఫస్ట్ ఇలా గ్లాస్ తోటి కట్ చేసేసేయండి. మనకి దాంట్లో ఏదైనా వేస్టేజ్ ఎక్కువ అంటే మంచిది వచ్చిందంటే కొద్దిగా కట్ చేసేసేయండి. తర్వాత చూడండి, దీన్ని అయితే ఒక పావు భాగం మనకి నేనైతే జ్యూస్కి అయితే కట్ చేస్తున్నాను. ఎంత కావాలనో అంత. చూడండి, ఇలా మనము ఈ గ్లాస్ తోటి ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది. మనకు లావు లావు ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే సన్న సన్న ముక్కలుగా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మీడియం సైజులో అయితే కట్ చేస్తున్నాను. నాకైతే మిక్సీ జార్లో వేసుకోవడానికి, జ్యూస్ పట్టుకోవడానికి అనమాట. ఈ విధంగా మనము కూరలు కానీ ఫ్రై కానీ ఏ దానికైనా సరే కత్తిపీట లేనప్పుడు, చాకు లేనప్పుడు ఈ విధంగా అయితే మనం గ్లాస్తోనైనా కూడా కట్ చేయొచ్చు అన్నమాట. ఆడవాళ్లకు తలుచుకుంటే ఏదైనా అసాధ్యం అనేది ఏది ఉన్నది కదండి. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. మనకి చాకు లేనప్పుడు కూడా మనకి వంటింట్లో ఏ పని నిలుపుకోకుండా ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, అలాగే బీన్స్ని కూడా ఇలా ఒక 4-5 బీన్స్ని అయితే పట్టేసుకొని ఈ విధంగా కట్ చేయండి. మనం చాకుతో కట్ చేయాలన్నా కంటే ఈజీగా బీన్స్ని అయితే ఈ విధంగా గ్లాస్తో కట్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, చాలా ఈజీగా కూడా కట్ అయిపోతుంది అనమాట. ఒకేసారి 4-5 బీన్స్ని అయితే పెట్టి కట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా సాంబార్ లేక కానీ దాంట్లోకి వేసుకోవాలంటే ఇలా పెద్ద పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, కొద్దిగా ఆలోచిస్తే చాలండి, మనకైతే చాలా ఐడియాస్ అయితే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అలాగే బంగాళాదుంప ఆలు ఉంటుంది కదండి, ఆలును కూడా కట్ చేసుకుంటూ ఉంటాం కూరలేకి, ఫ్రైకి. ఆలు అంటే ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. ఆలుతో రకరకాల ఐటమ్స్ కూడా చేయొచ్చు. కాబట్టి మనం ఆలునైతే ఇలా పీలర్ సహాయంతో పైన పీల్ అయితే తీసేసేయండి. తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేయండి. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. మనకి ఎంత సన్న ముక్కలు కావాలన్నా కూడా అంత సన్నగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. మనం చాక్తో కట్ చేస్తే ఎంత టైం అయితే పడుతుందో దీనికి కూడా సేమ్ అంతే పడుతుంది. టైం అనేది వేస్ట్ అవుతుంది అయితే అనుకోవద్దండి, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. కొన్ని కొన్ని వాటికైతే చాక్తో కంటే ఇంకా ఈ గ్లాస్ తోటే ఈజీగా కట్ అయిపోతాయి. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. చూడండి, మనం బెండకాయలు కూడా కట్ చేస్తూ ఉంటాం కదా. బెండకాయలు కట్ చేసేటప్పుడు కూడా మన దగ్గర చాకు లేనప్పుడు ఒక్కొక్కసారి చాకు కూడా జిగురు జిగురుగా అయిపోతూ ఉంటుంది అనమాట, జారిపోతూ ఉంటుంది.
అలాంటప్పుడు కూడా ఇలా గ్లాస్తో కనుక కట్ చేసినామనుకోండి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. చూడండి, బెండకాయలు అయితే ఇంకా ఈజీగా కట్ చేయొచ్చు. ఇలా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఎలా అయినా మీ ఇష్టం అండి. మీకు ఎలా కావలిస్తే ఆ విధంగా అయితే ఈ గ్లాస్ సహాయంతో అయితే కట్ చేయొచ్చు. చూడండి, మనకైతే చాకు అవసరం లేకుండా, కత్తిపీట అవసరం లేకుండా ఎన్ని బెండకాయలైనా, ఎన్ని ఆలు అయినా, ఎన్ని క్యారెట్ అయినా, ఎన్ని బీన్స్ అయినా కట్ చేసుకోవచ్చు. కేజీలకు కేజీలైనా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. కొద్దిగా తెలివి పెట్టి ఆలోచించారంటే చాలండి, ఇంకా మన పని అనేది కిచెన్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చాకు కత్తిపీట కనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను అయితే లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు 18 రకాల టిప్స్. ఈ టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.